Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా నరేంద్ర వర్మపై అనుచిత వ్యాఖ్యలను ప్రచురిస్తే సహించేది లేదని Telugu Desam Party పట్టణ అధ్యక్షులు గొలపల శ్రీనివాసరావు అన్నారు. స్థానిక ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మపై దుష్ప్రచారం చేస్తున్న సాక్షి దినపత్రిక పత్రులను స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కాల్చి బూడిద చేశారు. విశాఖపట్నం వ్యాపారంలో చేస్తున్న బాపట్ల పట్టణ వాసికి స్థానిక శాసనసభ్యులకు సంబంధాలు ఉన్నాయని ఆయన కాపాడుతున్నారని అవివేక వార్తలు ప్రచురిస్తున్నాము అని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ చివుకుల దుర్గా ప్రసాద్ శాస్త్రి, సబ్బినేని కిషోర్, ధర్మేంద్ర రెడ్డి, శ్రీనివాసరావు, జిట్టా శ్రీనివాసరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసి అనేక రకాల ఫోటోలు అతనితో కలిసి ఫోటో దిగి ఆయనతో కూడా అన్ని చాలా చాలా ఫోటో దిగి ఉన్నాయి ఉన్నాయి చాలా ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, ఆధారాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు స్థానిక శాసన ఎమ్మెల్యే నరేంద్ర మోదీ దగ్గరికి ఎంతో మంది వస్తా పోతా ఉంటారు. వాళ్ళ ఫోటోలు తీసుకుని పెట్టుకొని మన రఘు బాబా అతను తెలుగుదేశం పార్టీతో కానీ అతని సభ్యత్వం కానీ ఏ పదవి కూడా అతనికి లేదు. సుబ్రహ్మణ్య గుప్తాకి మా పార్టీకి అతని సంబంధం లేని వ్యక్తిని పట్టుకొచ్చి మా ఎమ్మెల్యే గారు దాన్ని పురుగుతున్నారు. అతను షెడ్లు కోర్టు దగ్గర పంచాయతీ కార్యక్రమం తప్పితే సుబ్రహ్మణ్య గుప్తాకి మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధాలు లేవని ఖండిస్తున్నాం.
సాక్షి పేపర్లో ప్రచురణమైనటువంటి కథనం చాలా బాధాకరమైన విషయం. సుబ్రహ్మణ్యం గుప్తా అనే వ్యక్తి ఒక వ్యాపారస్తుడు. అతను ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఆ గవర్నమెంట్తో కలిసి ప్రయాణం చేసి ముందుకు సాగిపోయే అలవాటు ఉన్న వ్యక్తి. మా మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గానికి సుపరిచితుడు. ఎంతో మంది వస్తూ ఉంటారు, ఆయనతో ఫోటోలు దిగుతూ ఉంటారు, పోతూ ఉంటారు. అందులో భాగంగా సుబ్రహ్మణ్యం గుప్తా కూడా ఎమ్మెల్యే గారితో ఫోటో దిగడం జరిగింది. దాన్ని ఈరోజు సాక్షి పేపరు హైలైట్ చేస్తూ గో నిషేధిత గోమాంసం కేసులో ఎమ్మెల్యే గారి మీద కూడా బురద జల్లే విధంగా మరి రాయటం అనేది చాలా హేయమైన చర్య. దాన్ని మా పార్టీ తరపున ఈరోజు తీవ్రంగా ఖండిస్తాం.
సాక్షి సాక్షి పత్రిక అంటే.